ఫ్రెండ్స్, భారత్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ ఏదైతే ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో అహ్మదాబాద్ వేదికగా జరిగింది కదా, అది శనివారం పూర్తయిపోయింది. అయితే ఆ మ్యాచ్ గెలవడంతో మన భారత జట్టు సిరీస్ గెలిచింది, అది పక్కన పెట్టేసేయండి. అయితే అహ్మదాబాద్ టీ ట్వంటీలో టీమిండియా బ్యాటర్లు బాదుడే బాదుడన్నట్టుగా దొరికిన బంతిని దొరికినట్టుగా బాదేశారు. చాలా కాలం తర్వాత ప్లేయింగ్ ఎలెవెన్లో ప్లేస్ దక్కించుకున్న సంజు తనను తాను నిరూపించుకోకుంటే హార్దిక్ తన పవర్ హిట్టింగ్ షాట్లతో మరోసారి రెచ్చిపోయాడనమాట. అయితే ఇక ఈ ఇద్దరి షాట్స్కి పాపం స్టేడియంలో ఎంపైర్లు, కెమెరామ్యాన్లు బలయ్యారు. ఈ బలవ్వడం అంటే కాసేపు నొప్పితో అల్లాడిపోయారనమాట. ఇక Bharat South Africa series decider మ్యాచ్లో ఇంకా టీమిండియా బ్యాటింగ్ ఇరగదీసేసింది కదా. అయితే ఈ క్రమంలో ఏమైందంటే ఓపెనర్ సంజు శాంసన్ పవర్ ప్లేలో ఆఖరి ఓవర్లో స్ట్రైట్ ఫోర్ కొట్టేందుకు భారీ షాట్ ఆడాడు. అది బౌలర్ చేతిని తాకుతూ ఎంపైర్ మోకాలికి చాలా బలంగా తగిలింది. గట్టి షాట్ కావడంతో అది కూడా సరిగ్గా మోకాలికి తగిలడంతో ఎంపైర్ రోహన్ పండిట్ అల్లాడిపోయాడు. కింద పడిపోయి గిలగిలా కొట్టుకున్నాడు. షాట్ తగిలిన వెంటనే నేలపైన పడిపోయిన అంపైర్ చాలాసేపు నొప్పిని తట్టుకోలేకపోయాడు. దాంతో వెంటనే ఫిజియోలు గ్రౌండ్లోకి వచ్చి స్ప్రే చేశారు. మోకాలి ప్రాంతంలో కావడంతో అతను కొంచెం సేపు ఫిజియో చేయడానికి ప్రయత్నించాడు, కానీ ఆయనకంత వర్కౌట్ అవ్వలేదు. సంజు శాంసన్ వెంటనే ఎంపైర్ దగ్గరికి వచ్చి పరామర్శించాడు. దాంతో కొంచెం సేపు మ్యాచ్ అంతరాయం కలిగింది. తర్వాత ఆయన మళ్ళీ లోపలికి వెళ్ళి కొంత ఫిజియో చేయించుకున్న తర్వాత నొప్పి తగ్గిందో ఏమో తెలియదు, కానీ మై మిగతా మ్యాచ్ మొత్తానికి అంతా కూడా తనే పూర్తి చేశాడనమాట. ఇక ఇక్కడ ఇలా జరిగింది. హార్దిక్ పాండ్యా ఏమో కెమెరామెన్ని హిట్ చేశాడు. అసలు ఇదంతా ఏంటంటే ఒక రకంగా వాళ్ళు కూడా పాపం కావాలని చేసింది కాదు, యాదృచ్ఛికమే. కాకపోతే ఒక్కొక్కసారి ఈ దెబ్బలు చాలా బలంగా తగులుతాయన్నమాట. అయితే ఇక ఎంపైర్ దగ్గరికి వెళ్ళి సంజు శాంసన్ సారీ చెప్పడమే కాకుండా మ్యాచ్ పూర్తయిన తర్వాత కూడా తనని పర్సనల్గా కలిసి I'm really sorry అంటూ చెప్పడం జరిగిందట. అయితే ఇక హార్దిక్ పాండ్యా అయితే ఏకంగా కెమెరామెన్కి ఐస్ ప్యాక్ కూడా తన చేతులతో తానే పెట్టాడు. అది కూడా గేమ్ మధ్యలో ఫీల్డింగ్ చేస్తున్న తను బ్రేక్ వచ్చినప్పుడు ఆ పని చేశాడంట. చాలా గొప్ప మనసు ఉన్న వాళ్ళు వీళ్ళందరూ. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.